Praise the Lord. బాగున్నారా? నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనం. అద్భుతమైన వాగ్దానంతో కూడినటువంటి మాట మనకిక్కడ కనిపిస్తుంది. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అన్నాడు. ప్రియులారా, అందరికీ ఈ మాట ఇష్టమైందే. అందరూ ఈ వాగ్దానం నెరవేరితే బావుండు ప్రభువా అనుకుంటారు. ఎందుకంటే నీ కోరిక సిద్ధింపచేస్తాడు, నీ కోరికను దేవుడు నెరవేరుస్తా అన్నాడు. అలాగే నీ ఆలోచన ఎన్నిటిని గురించో నువ్వు ఆలోచిస్తున్నావో మరి ఆ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అన్నాడు. ఇది ఎవరి విషయంలో అన్నాడు? ఏ వ్యక్తికి ఈ వాగ్దానం నెరవేరుతుంది? దేవుని యందు భయభక్తి కలిగి దేవుని మాటలకి విధేయులైనటువంటి వారు క్రీస్తు ప్రభుని స్వరక్షకునిగా అంగీకరించినట్లయితే నీ జీవితంలో కూడా ప్రభు ఈ వాగ్దానాన్ని నెరవేరుస్తాడా? ఎస్. ఎందుకంటే యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. నీకెన్నో ఇష్టాలు ఉన్నాయి, అవన్నీ దేవుడు ఇస్తాడంట. ఎప్పుడు? నీవు ఆ మొదటి మాట చదువుకోవాలి. లాస్ట్ మాట చాలామందికి ఇష్టం. నా యందు మీరును అంటే మనం ప్రభువునందు ఉన్నామా లేదా చెక్ చేసుకోవాలి. ఇష్టాలన్నీ దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు అంటే నువ్వు ప్రభువునందు ఉండాలి. ప్రభులో నువ్వు ఉంటున్నావా? ప్రభు యొక్క ప్రభుత్వాలో నువ్వు ఉన్నావా? ఆయన నడిపింపులో నువ్వు ఇష్టపడుతున్నావా? ఆయన వాక్యాలో ఎన్నో విషయాలు చెప్పాడు. బైబిల్లో, పరిశుద్ధ గ్రంథంలో, కొత్త నిబంధనలో, పాత నిబంధనలో వాటిని పాటించడానికి నీకు మనసుందా? దేవుణ్ణి మనసారా ప్రేమిస్తున్నావా? ఆయన యందు నువ్వు ఉండడం అంటే ప్రభుని ప్రేమించుట, ఆయన వాక్యానికి లోబడటం. ఆయన ఆజ్ఞలు కొత్త నిబంధనలో కూడా కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. అందుకే అంటాడు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా ఆజ్ఞలు గైకొంటాడు. కొత్త నిబంధనలో ఆజ్ఞలు గైకొనక్కర్లేదని కొంతమంది అయోమయం బోధకులు బోధిస్తున్నారు. యేసు ప్రభు వారే స్వయంగా చెప్పిన మాట యోహాను సువార్త 14వ అధ్యాయం 17లో అంటాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. అంటే దేవుని మీద ప్రేమ ఉంది. ప్రేమ ఉంది అనడమే కాదు, ఆయన చెప్పిన మాటలు నెరవేర్చడానికి ఇష్టపడాలి. ఈ మాట నా హృదయాన్ని పిండివేసింది. నేను రక్షించబడిన కొత్తలో దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కదా, సరిపోతుందిలే అనుకున్నాను. కానీ ఈ మాట నాతో మాట్లాడినప్పుడు అవును కదా, ఆయన ఆజ్ఞలకు మనం లోబడితేనే ఆయన్ని మనం ప్రేమించినట్టు. ఊరికే నోటి మాటతో పెదాలతో లిప్ సర్వీస్ అంటాం. అంటే పెదాలతో ఓ దేవా నీకు స్తోత్రం, ఓ ప్రభువా నీకు స్తోత్రం, అయ్యా నీకు వందనాలు అని చెప్పడం కాదు. అలా చెప్పి దేవుని స్తుతించడం మంచిదే. నువ్వు అంతగా క్రియలలో ఆయన మాటలు నెరవేరుస్తున్నావా అని ఆలోచించాలి. అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనం చదివితే యేసయ్య అన్న మాట, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. మరి యేసయ్య మాటలు కొత్త నిబంధనలో ఉన్నాయా లేవా? ఉన్నాయి. వాటిని మనం పాటించాలా వద్దా? పాటించాలి. ఎంతవరకు పాటిస్తున్నాం? ఎన్ని మాటలు పాటించగలుగుతున్నాం? యేసు ప్రభు వారు చెప్పిన బోధలో ఎన్ని మాటలు ఉన్నాయి? అందుకే ధన్యతలు అని చెప్పేటువంటి మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 8వ అధ్యాయం వరకు మీరు చదవండి. కొండ మీద ప్రసంగం, యేసు ప్రభు వారు చేసిన ప్రసంగం. మీ ఇంట్లో మీ మాటలు ఎలా ఉన్నాయి? కనికరం కలిగినవిగా ఉన్నాయా? సేవకుల మధ్యలో కనికరం ఉందా? విశ్వాసుల మధ్యలో కనికరం ఉందా? సంఘమా, వింటున్నారు కదూ? కనికరపడి మాట్లాడాలి. మీ మాటల్లో కనికరం ఉండాలి. ప్రేమిస్తే వాడు నా మాటకు లోబడతాడు. దేవుడు మీ యొక్క ప్రార్థనలు ఆలకించి ఆయన మీ కార్యం సిద్ధింపచేయునుగాక. ఆమేన్. మీ ప్రార్థన సిద్ధింపచేసి మీ మొరను ప్రభు ఆలకించి ఆశ్చర్యకార్యములు ప్రభు మీ పట్ల, మీ కుటుంబం పట్ల జరిగించునుగాక. నమ్ముచున్నా అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. యుగ యుగములు నేను నీ గుడారముల నుందును, నీ రెక్కల చాటున దాగి ఉందును. యుగ యుగములు నేను నీ గుడారముల నుందును, నీ రెక్కల చాటున దాగి ఉందును. నీ రెక్కల చాటున దాగి ఉందును. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవి ఒగ్గుమా. నా రక్షణ మహిమకాధారము నీవే, నా ఆశ్రయదుర్గం, నా నిరీక్షణ మార్గం నీవే. నా రక్షణ మహిమకాధారము నీవే, నా ఆశ్రయదుర్గం, నా నిరీక్షణ మార్గం నీవే. నీ ప్రేమ బాటలో నడిపించుమయా, నీ పోలికగా నన్ను మలచుమయా, నీ ప్రేమ బాటలో నడిపించుమయా, నీ పోలికగా నన్ను మలచుమయా, నీ పోలికగా నన్ను మలచుమయా. దేవా నా మొర ఆలకించుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా, నా ప్రార్థనకు చెవియొగ్గుమా. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ వాగ్దానం నా పట్ల నెరవేర్చండి అయ్యా. నా కార్యం సిద్ధింపచేసే దేవుడవు, నా కోరికను సిద్ధింపచేసి నా ఆలోచన యావత్తును సఫలపరుస్తా అన్నావు. దేవా, నీకు స్తోత్రం. అవును ప్రభువా, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు. ఈ నూతన సంవత్సరంలో నా కోరికను సిద్ధింపచేయగల దేవుడవు, నా ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడవు. మా పనుల భారం నీ మీద మోపుతున్నామని ప్రార్థించు. నీ పనుల భారం యెహోవా మీద మోపము, ఆయన నీ ఉద్దేశాలు సఫలపరుస్తాడు. ఈ రాత్రి నెమ్మదితో పండుకొని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. నీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకిమ్మని క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.